నమస్తే. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సమాజంలో ఉన్న డబ్బంతా, అంటే డబ్బులు సంపాదించేటోళ్ళందరూ IT ఫీల్డ్లో లేకపోతే సినిమా ఫీల్డ్లో ఉంటారేమో అనుకుంటారు. కానీ అసలు డబ్బంతా సిమెంటు, ఇసుక, కంకర, సలాకీలు, కిచెన్లో దేవుని రూమ్ కట్టుకునే స్టోను, మార్బుల్స్, అంటే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాల్సిన ఆ మెటీరియల్ చుట్టే ఇట్లాంటి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనే డబ్బు అనేది ఎక్కువగా ఉంటుంది. యాజ్ యూజువల్ డబ్బు ఉన్న కాడ మాఫియా ఉంటుంది, రౌడీయిజం ఉంటుంది, రాజకీయ నాయకులు కూడా ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక కన్స్ట్రక్షన్స్ సంబంధించిన ఈ రా మెటీరియల్ అంతా కొండల్లో గుట్టల్లో నుండి వస్తుంది. కొండల దగ్గర క్రషర్ యూనిట్స్ని పెట్టి పెద్ద పెద్ద బాంబుల ద్వారా వాటిని పెద్ద పెద్ద రాళ్ళుగా పగలగొడతారు. ఆ పెద్ద రాళ్లను క్రషర్ మిషన్ ద్వారా చిన్న రాళ్ళుగా, చిన్న కంకర పెద్ద కంకరగా మార్చి మార్బుల్స్గా, స్టోన్స్గా, కాంక్రీట్ మిక్చర్గా, సిమెంట్ తయారు చేయడానికి కావాల్సిన రా మెటీరియల్గా, ఇలా చాలా రకాలుగా ఒక్క పెద్ద రాయి ఆ కొండ నుండి తీస్తుంటారు. అయితే ఈ ప్రాసెస్లో ఒక కొండను కొడితే ఇంటి కన్స్ట్రక్షన్ కావాల్సిన granite, limestone, sandstone, basalt, quartz, feldspar లాంటి మినరల్స్ ఎన్నో రా మినరల్స్, రా మెటీరియల్స్ వస్తాయి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇల్లు, అపార్ట్మెంట్లు కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే ఈ రా మెటీరియల్ కావాలి. ఈ రా మెటీరియల్ ఆ కొండను దొవ్వితేనే వస్తుంది. ఆ వచ్చే ప్రాసెస్లో ఆ క్యారీ చేస్తున్న వెహికల్స్, టిప్పర్లు కానీ, లారీలు కానీ, మిక్చర్ కాంక్రీట్కి సంబంధించిన లారీలు కానీ, వీటి ద్వారానే ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నట్లు మనం వార్త చూసుకుంటున్నాము. నిన్న Chevellaలో జరిగిన బస్ యాక్సిడెంట్ సంబంధించి కారణం, ముఖ్య కారణం కూడా ఓవర్లోడ్ తోటి గ్రావెల్ కంకరని తీసుకొస్తున్న టిప్పర్ లారీ. ఈ mafia, land mafia, sand mafia, కొండను కొట్టి మెటీరియల్ తీసుకొచ్చే మాఫియా ఎట్లా పనిచేస్తుంది అంటే వీళ్ళ ఆధ్వర్యంలో కొంత రాయల్టీ కట్టి ఒక కొండను తీసుకుంటారు. అంటే లీజుకి రెంట్కు తీసుకొని దాన్ని క్రష్ చేసుకుంటా పంపిస్తూ ఉంటారు. వింతేందంటే తెలంగాణ మైనింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన క్రషింగ్ యూనిట్స్ అఫీషియల్గా 463 463 మాత్రమే ఉన్నాయి. నాకు తెలిసి అవి ఒక కరీంనగర్ జిల్లాలోనే ఉంటాయి. మిగతా వేలాది క్రషింగ్ యూనిట్స్ అన్ని ఇల్లీగల్గా నడపబడుతున్నాయి. ఇవి మన సామాన్య ప్రజలకు అర్థం కావు. అవి లారీలను మనం చూడం, వస్తుంటే పోతుంటే అదేదో లారీ అని సైడ్కి వెళ్ళి వెళ్తాం. కానీ మన న్యాచురల్ రిజర్వ్స్ని తీసుకొని గవర్నమెంట్కు రాకుండా ఆ సొమ్మునంతా ఈ కాంట్రాక్టర్లు, క్రషర్ యూనిట్స్, లారీ డిపార్ట్మెంటు వీటన్నిటిని హ్యాండిల్ చేసే రాజకీయ నాయకులు. అవును, ఈ రాజకీయ నాయకులు ప్రతి క్రషింగ్ యూనిట్ నుండి చేతికి మట్టంటకుండా వాళ్ళకు వచ్చే లాభంలో 15% మూటలు వీళ్ళకి అప్పచెప్పాలి. ఈ రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ చేసే తతంగంలో బలయ్యేది మాత్రం అమాయకపు ప్రజలే. బిల్డింగ్లు కట్టుకోవడానికి, డెవలప్మెంట్కు విద్యార్థుల రాజకీయ పార్టీ విరుద్ధం కాదు. విద్యార్థుల రాజకీయ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే ఈ న్యాచురల్ రిసోర్సెస్ ద్వారా వచ్చే సొమ్ము అంతా ఖజానాకు చేరకుండా కాంట్రాక్టర్లకు, గవర్నమెంట్ అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, రాజకీయ నాయకులకు చేరి మన రాష్ట్రాన్ని బలహీనం చేస్తుంది. ఇట్లాంటి ఫీల్డ్ల ద్వారానే కోటీశ్వరుడు కోటీశ్వరుడుగానే ఉంటాడు, పేదోడు పేదోడు లాగానే ఉంటాడు. దీన్ని అరికట్టడానికి విద్యార్థుల రాజకీయ పార్టీ మీ అందరికీ చెప్తుంది, మీరు ఏ ఏ జిల్లాల ఏ మండలాల ఉన్నా మీ చుట్టుపక్కల క్రషర్లు ఖచ్చితంగా ఉంటాయి. కిందున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఇట్లాంటి సమాజానికి సంబంధించిన వాటికి ఆర్టీఐ వేయాలన్నా, కంప్లైంట్లు ఇవ్వాలన్నా, పోరాటం చేయాలన్నా విద్యార్థుల రాజకీయ పార్టీ సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం చేసేది రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలి.
వనరులను కాపాడుకోవాలి. కాబట్టి ఎంత మన విద్యార్థుల రాజకీయ పార్టీ ముఖ్య ఉద్దేశం కార్పొరేట్ స్థాయిలో విద్యా వైద్యం ప్రజలకు అందియాలనడము. కానీ సమాజంలో ఇట్లాంటి దుర్మార్గపు దోపిడీలు జరుగుతుంటే మనం మంచి పనులు చేయలేము. సో ఇవన్నిటికీ అరికట్టడానికి మీరు మాతో కలవాలి, విద్యార్థుల రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయాలి. ఇకపోతే వార్త చూసుకుంటే మైనింగ్ అక్రమ రవాణా ఆపేవారే లేరా? ఉన్నాం, విద్యార్థుల రాజకీయ పార్టీ ఉంది మైనింగ్ ఆపడానికి. మైనింగ్ అంటే ప్రజలారా మీరు ఓన్లీ బొగ్గు, సింగరేణి ఇవి ఇవి అనుకోకండి. మైనింగ్ అంటే భూముల నుండి దొవ్వేది అన్ని మైనింగ్ కిందకే వస్తాయి. ఒక రకంగా అడ్డుకట్ట వేయని ప్రత్యేక టాస్క్ ఫోర్స్ యథేచ్ఛగా కంకర తరలింపు. మైనింగ్ రవాణాలో అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించినా ఆశించిన ఫలితాలు రావడం లేదట. వీళ్ళు ఏ పాటి ప్రయత్నించలో చూద్దాం. Hyderabad outer ring road ORR వెలుపల లోపల అనేక మార్గాల్లో అక్రమార్కులు రవాణా సాగిస్తున్నారు. రాయల్టీ కట్టకపోవడం, రాయల్టీ అంటే కూడా ఒక కొండ ఇస్తారు మనకు, దాన్ని కొట్టుకోండి అని చెప్పి ఆ రాయల్టీ కడితే ఇస్తారు అనుకున్నారు. మనకు ఎవరు ఇయ్యరు వీళ్ళు. వీళ్ళకి ఆల్రెడీ లైసెన్స్లు ఇవన్నీ ఉంటాయి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఓనర్లు, కాంట్రాక్టర్లు ఆ సంబంధించిన వాటికే. ఇది ఎంత న్యూస్ పేపర్ల నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకు ఆ కొండ కనబడదు. దానికి మనం రాయల్టీ కడితే అది వాళ్ళు మనకి ఇయ్యరు. ఆ వార్త మన దాకా చేరనే చేరనియ్యరు. మనకు అన్ని షార్ట్స్ వీళ్ళనే బిజీ చేస్తూ ఉంటారు. బయట దోచుకపోయేటి అని వాళ్ళు దోసుకుపోతారు. రాయల్టీ కట్టకపోవడం, ఓవర్లోడ్తో వెళ్లడం, అనుమతి లేని వేళల్లో రవాణా చేయడం వంటి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. ఓఆర్ఆర్ పరిసరాల నుంచి అక్రమ రవాణాను అడ్డుకునేందుకు గనుల శాఖ 12 మంది ఉద్యోగులతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ వేసింది. 12 మంది ఉద్యోగులట, 12,000 మంది అనుకున్నారు. 1 to 12 members ఎంప్లాయీస్ను ఇంత పెద్ద అక్రమ mafia, land mafia, sand mafia, mining మాఫియాని ఆపడానికి 12 మందితో టాస్క్ ఫోర్స్ వేసిందంట ఈ ప్రభుత్వం. ఈ 12 మందిని ఎందుకు వేసిందంటే ఎప్పుడైనా పెద్ద ఎత్తున ఏమైనా చనిపోయేదన్నా ఈ నేషనల్ లెవెల్లో కానీ హ్యూమన్ రైట్స్ కానీ ఇంకా కోర్టుల ద్వారా కానీ ఏ విధంగా ఇష్యూ వచ్చినప్పుడు మేము ఆల్రెడీ 12 మందిని నియమించినాము, వాళ్ళు చూసుకుంటున్నారు అని చెప్పి చేతులు దులుపుకోవడానికే. ఈ అన్ని పార్టీలు ఉన్న రాజకీయ నాయకులు దీన్ని ఆపరు. ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలి. డబ్బు ఎందుకు కావాలంటే ఎలక్షన్లో గెలవాలి, ఎలక్షన్ ముందు రోజు ఓటుకు 2,000 5,000 ఇవ్వాలి, జనాలను మేపాలి. కాబట్టి వీళ్ళు ఇట్లాంటి వాటికి పాల్పడుతూ ఉంటారు. అందులో తప్పు ప్రజలది కూడా ఉన్నది, మనందరిది. 12 మంది ఉద్యోగులతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ వేసింది. అందులో 7 మహిళలే ఉన్నారట. మహిళలు ఈ ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా ఎన్నో కొండ అనేదే గుట్టల్లా అడవులల్లా లాంటి ప్రదేశాలలో ఉంటుంది. అక్కడ నుండి రవాణా చేస్తా అంటే వాడు హైవే ఎక్కి ఇట్లా పోతా ఉంటారు. రప్ప రప్ప టిప్పర్ డ్రైవర్లు ఎట్లుంటారు, మాస్ మాస్ ఉంటారు వాళ్ళు. వాళ్ళకట అందులో 12 మంది టాస్క్ ఫోర్స్ వాళ్ళని వేస్తే అందులో 7 మహిళలంట. ఆ మహిళలు వాడు అసలే అర్ధరాత్రి అంతా దోసుకుంటూ ఉంటాడు. వరుసగా టిప్పర్లు ఉంటాయి, ఓ 70-80 టిప్పర్లు, 90-100 టిప్పర్లు ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన నేషనల్ హైవేలు వేసేటప్పుడు కూడా దొంగ బిల్లులు రాసుకోవడానికి కంకర ఎక్కడనో అఫీషియల్ ప్రాంతం నుండి తెచ్చే బదులు చుట్టుపక్కల ఉన్న కొండను కొట్టేసి అన్అఫీషియల్గా తెస్తూనే ఉంటారు. ఇందులో కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, గ్రామ సర్పంచులు అందరు ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇది చాలా పెద్ద ఖజానా కొల్లగొట్టే సంస్థ. అయితే వీటిని అరికట్టడానికి 7 మహిళల్ని వేసిందంట. ఇంత కూడా సిగ్గులేదు. మహిళలు ఆ నైట్ టైంలో, మిడ్ నైట్ టైంలో హైవేల మీద కొండం కొట్టే ప్రాంతంలో పోయి వీళ్ళు ఎట్లా దొరకబడతారు? ఈ అక్రమ రవాణా ఆపగలుగుతారా వాళ్ళు? వాళ్ళ దగ్గర అంత పవర్ ఉన్నదా? కావాలనే మహిళల్ని వేసిల్లు కదా ఇక్కడ. మహిళను కలెక్టర్ని చేయి, ఆర్డీఓని చేయి. నేను మహిళలను కించపరుస్తలేను, కానీ కొన్ని జాబ్స్ ఇట్లాంటివి మిడ్ నైట్లో చేయలేని ఉంటాయి నేషనల్ హైవేల మీద, అడవులల్లా. సో దాన్ని ఉద్దేశం చేసుకునే చెప్తున్నా. ఒక్కొక్కరే తనిఖీలు చేయాల్సిన పరిస్థితులు ఉండడం, వారికి యూనిఫామ్ లేకపోవడంతో లారీ డ్రైవర్లు ఖాతారు చేయడం లేదు, అంటే పట్టించుకుంటలేదంట. అన్నన్ని టిప్పర్లు పోతా అంటే దుమ్ము దుబ్బ ధూళితోటి ఉంటుంది. అక్కడ ఒక మహిళ, ఒక్కొక్క మహిళనే అంట ఒక్కొక్క రోడ్డుకి. మళ్ళీ అలా యూనిఫామ్ కూడా ఉండదంట. యూనిఫామ్ లేకపోతే వాడు ఏమనుకుంటాడు? ఓ పని చేయండి, లేడీ కలెక్టర్ను సిఎస్ను ఆడ పెట్టండి, మనందరం లైవ్గా చూద్దాం, వాళ్ళు ఆపగలుగుతారా చూద్దాం. ఓ సిస్టమ్ ఉండాలి, ఒక మెకానిజం ఉండాలి. ఆడకి రేవంత్ రెడ్డి వచ్చినా ఒక్కడొచ్చినా ఆపలేడు దాన్ని. అంత పెద్ద మాఫియా నడుస్తుంది. ముందే తెలుసుకుంటూ ప్రత్యేక టాస్క్ ఫోర్స్లో సిబ్బంది ప్రతిరోజు తనిఖీలు చేయాలి. శాఖాపరమైన పనులు నేపథ్యంలో 3 రోజులకోసారి రాత్రి వేళల్లో తనిఖీలు చేస్తున్నట్లు సమాచారం. ఓఆర్ఆర్ పరిసరాల్లో తనిఖీలు చేస్తుండగా లారీలు, టిప్పర్ యజమానులు ముందే ఓ పైలట్ వాహనాన్ని వ్యక్తులను పంపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పోలీస్ కన్నా దొంగనే తెలివి కల్లోడు అయినట్టు వీళ్ళు ఆల్రెడీ ఒక బండినో లారీనో టిప్పర్నో అట్లా ముందే పంపిస్తూ ఉంటారు, పర్మిషన్ ఉన్నదాన్ని. అంతా క్లియర్ ఉంది, పోలీసు వాళ్ళు ఎవరు లేరు, ఏ అధికారులు లేరు అన్నప్పుడు కథం దిగుతూనే ఉంటాయి. పుష్ప 2 సినిమాల ఎర్రచందనం లారీలు ఒకటే ఇంకొకటి వరుసగా ఉన్నట్టు దిగుతూనే ఉంటాయి. మనకు సంబంధించిన న్యాచురల్ రిసోర్స్ అందరూ కొల్లగొట్టి కోటీశ్వర్లు కోటీశ్వర్లు అవుతున్నారు. మన పిల్లలు ఇంకా కొట్టుమిట్టాడుతున్నారు మధ్యతరగతి బతుకులల్లో. సద్దుపల్లి ఎక్స్ రోడ్ నుంచి తట్టి అన్నారం నాగోల్ మీదుగా నిబంధనలకు విరుద్ధంగా నగరంలోకి 24 గంటలు ఓవర్లోడ్తో కూడా కంకర లారీలు, రెడీమిక్స్ వాహనాలు వెళ్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలున్నాయి. చేవెళ్ల, సంగారెడ్డి, మేడ్చల్, షామీర్పేట, అబ్దుల్లాపూర్ మెట్, ఘట్కేసర్ ఇలా ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాల మీదుగా అక్రమ రవాణా సాగుతుంది. అధికారులు చూసి చూడనట్టు ఉంటారు, పోలీసు వాళ్ళు చూసి చూడనట్టు ఉంటారు, స్థానిక జర్నలిస్టులు, స్థానిక నాయకులు అందరు చూసి చూడనట్టే ఉంటారు. ఎందుకంటే ఎవరికి అందాల్సిన వాటా మూట అన్నీ అందుంటాయి. కాబట్టి ప్రజలారా, నిన్న 20 మంది పైగా చనిపోవడానికి కారణం ఓవర్ వెయిట్, ఓవర్ స్పీడ్ తోటి వచ్చిన టిప్పర్లు. మేము గవర్నమెంట్కి డిమాండ్ చేసేది ఏంటంటే లారీ అసోసియేషన్ తోటి మాట్లాడి టిప్పర్ ఓనర్లను, అనుభవం ఉన్న వాళ్ళని పెట్టాలి, డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా చూసుకోవాలని మేము డిమాండ్ చేసినాము. అదేవిధంగా మన చుట్టూ ఇన్ని అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మీరు మాకు రిపోర్ట్ చేయాలన్నా వాటి తరఫున పోరాటం చేయాలన్నా మీకు మద్దతుగా విద్యార్థుల రాజకీయ పార్టీ ఉంటుంది. ఉన్న మన విద్యార్థుల రాజకీయ పార్టీ నెంబర్ కాంటాక్ట్ కండి. ఒక సపోర్ట్ తోటి, ఒక సిస్టమ్ తోటి మన న్యాచురల్ రిసోర్స్ని మనం కాపాడుకుందాం. ముఖ్యంగా ఈ అక్రమాలు చేసేది చాలా మందికి అర్థం కాదు, కానీ ఆ వెహికల్స్ అయితే అందరం చూస్తుంటాం, అవి ఓవర్ స్పీడ్ తోటి టకా టకా టార్గెట్లు రీచ్ కావాలి, అక్రమ దోపిడీ కదా, దొంగతనం గుణంతో బుద్ధితోటి పోతూ ఉంటే రోడ్ల మీద, హైవేల మీద ఎంతోమంది అమాయకులు బలవుతున్నారు. కాబట్టి వీటన్నిటిని అరికట్టడానికి విద్యార్థుల రాజకీయ పార్టీతో కలిసి ఉండండి. జై తెలంగాణ, జై VRP.